హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీరామ్ని. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని ఆ షిరిడి సాయినాథుని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పుష్పగిరి దగ్గర వెనకాల ఉన్నటువంటి త్రివేణి సంగమమైనటువంటి ఆదినిమ్మాయపల్లి డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా, అదే పుష్పగిరి అగ్రహారం. పుష్పగిరి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు ఉండే స్థలము. చూసారు కదా, పుష్పగిరి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇదిగో వచ్చాను చూడండి, ఆదినిమ్మాయపల్లె పుష్పగిరి అగ్రహారం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామిని దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరూ త్రివేణి సంగమం వెనక భాగానున్న ఆదినిమ్మాయపల్లె ఆనకట్టకు వచ్చి ఈ నదిలో, త్రివేణి సంగమమైనటువంటి ఈ నదిలో స్నానం ఆచరిస్తారు. చాలా చూడడానికి చాలా సౌందర్యవంతంగా ఉన్నటువంటి డ్యామును చూసారా? చూడండి, అంత లోపలికి వెళ్ళి వాళ్ళు చేపలు పడుతున్నాడు అతను. ఈ ఆదినిమ్మాయపల్లెలో పాపాగ్ని, చిత్రావతి, పెన్నా నది అనేటువంటి మూడు నదులు సంగమం ఈ డ్యాంలో కలుస్తాయి. చూడండి ఎంత సౌందర్యవంతంగా ఉందో చూసారు కదా ఫ్రెండ్స్. నేను ఒకసారి ఆ డ్యామ్ పైన ఒక చిన్న రౌండ్ వేద్దామని అలా స్కూటర్లో వెళ్తున్నాను. మా ఫ్రెండ్ వద్దు వద్దు అని భయపడుతున్నాడు, కానీ సాహసం చేయరా డెంబక అంటూ అలా బండి వేసుకుని వెళ్ళాడు. వాడు అక్కడి నుంచి కేకలేస్తున్నాడు, నేను ఎక్కడ దూకేస్తానని భయపడిపోతున్నాడు వాడు. చూసారు కదా ఫ్రెండ్స్, అది జస్ట్ చూడండి సరదాగా అలా ఆదినిమ్మాయపల్లి డ్యామ్ పైన అలా స్కూటీలో హాయ్ చెప్పుకుంటూ వచ్చాను. అదే ఆదినిమ్మాయపల్లి డ్యామ్ సచివాలయం. చూసారు కదా, ఇప్పుడు మనం ఆదినిమ్మాయపల్లి డ్యామ్ లోపలికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎంత సౌందర్యవంతంగా ఉందో. సిమెంట్ రోడ్ వేశారు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. జనం చాలా ఎక్కువగా వచ్చారన్నట్టున్నారు. చూడండి ఎంతమంది జనం ఉన్నారు. ఓకే ఓకే, జాగ్రత్తగా వెళ్ళాలి మనం ఇక్కడ. ఓ ఓ my God, జాగ్రత్త చూసి వెళ్ళండి ఫ్రెండ్స్. అదిగో డ్యామ్ కనిపిస్తుందా? ఒక గేట్ ఎత్తారు, కొంచెం వాటర్ తక్కువ ఉండడంతో ఒక గేట్ ఎత్తారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆహ్లాదకరంగా ఎంత సౌందర్యవంతంగా ఉందో. నేను వెళ్ళింది ఆదివారం రోజు వెళ్ళాను. అనుకోకుండా వెళ్ళడంతో జనాలు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చారు. చేపలు పట్టుకుంటున్నారు, స్విమ్ చేస్తున్నారు, ఈదులు ఆడుకు ఈదులు ఆడుతున్నారు. ఇగో చిన్నపిల్లాడు ఎవడో గేలం వేశాడు. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. నాకు ఈత కొట్టాలని చాలా ఇష్టంగా ఉంది. సాహసం చేయరా డింబక అంటూ ముందుకెళ్ళాను, కానీ నడుస్తున్నానే కానీ చాలా స్కిడ్ అవుతోంది. చాలా జాగ్రత్తగా ఆచితూచి వెళ్ళాలి. వెళ్తూ వెళ్తూ జస్ట్ స్కిడ్ అయింది నా కాలు. చూడండి, ఓ my God, చాలా జాగ్రత్తగా నడవాల్సి వస్తుంది. వెనక్కి వెనక్కి వెళ్ళాను, అదిగో చూసారా, మధ్యలో గోతులు ఉంటాయి, కానీ చాలా స్లోగా వెళ్ళాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆదినిమ్మాయపల్లె డ్యామ్. ఈ డ్యాంలో స్నానం చేస్తూ మా బండి కీస్ కూడా పోగొట్టుకున్నాం. Thank you friends, please like and share and subscribe.